మేక వీరబాబు మాట్లాడుతూ గోవధ జరగకూడదని కోర్టులు ఎన్ని జివోలు ఎన్ని చట్టాలు చేసినా గోవధ జరుగుతూనే ఉంది. పోలీసుల కళ్ళ ముందే కలేబాలకు తరలిస్తున్న గోవులను చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న పోలీసులు గోవధ జరగకుండా ఆపవలసిన పోలీసులే వాటికి దారి ఇచ్చి పంపించడం గమనార్హమని ఆవేదన వ్యక్తం చేశారు.
ఏమో పిచ్చిన పోతే పోతున్నాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వీరబాబు, జగ్గంపేట. గోవధ జరగరాదని కోర్టులు ఎన్ని జీవోలు రిలీజ్ చేసినా, ఎన్ని చట్టాలు చేసినా కానీ గోవధ జరుగుతూనే ఉంది. గోవులను కాపాడవలసిన మనం కళ్ళ ముందే కపాలాలు తరలిస్తున్న, చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న మనం, మన పోలీస్ వ్యవస్థ. ఒక సామాన్య మానవుడే గోవుల్ని గోవధ తరలిస్తుంటే ప్రాణాలకు తెగించి గోవుల్ని పట్టి ఎఫ్ఐఆర్ కట్టించే వరకు కూడా పోరాడుతున్న ఈ రోజుల్లో పోలీస్ డ్యూటీ చేస్తూ గోవుల అక్రమ రవాణాని అరికట్టవలసిన పోలీసు వారే వారికి దారి మార్గం చూపించి మరీ సహకరిస్తుంటే ఇదేనా మన సమాజం? ఇదేనా మనకి పెద్దలిచ్చిన రాజ్యాంగం?
కేవలం కాసులు కక్కుర్తు పడి గోవుల్ని తపేలాకు తరలిస్తుంటే వారికి సహకరించే మన గోమాతను రక్షించవలసిన మనం శిక్షిస్తుంటే చూస్తూ ఊరుకుంటాం ఏమంత ధర్మం కాదని ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటూ అందరూ గోవుని రక్షించుకుంటాం. గోమాత బాగుంటే అందరూ బాగుంటాం. జై హింద్, జై భారత్.